హాయ్ హలో దోస్తు, welcome to Ramagundam ruchulu. ఈరోజు చేయబోయే వంటకం వచ్చేసి ఉల్లిగడ్డతోటి కోడిగుడ్డు ఫ్రై. ఎలా చేయాలో ప్రాసెస్ చూపిస్తా. Game start.
ముందుగా ఉడకబెట్టుకున్న గుడ్లు పొట్టు తీసుకొని ఒక బౌల్లో వేసుకుంటున్నా. ఇదిగో దీనికోసం గుడ్లు పాతవి వాడిన మంచిగా 2 రోజుల కిందటి. ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నా. గిన్నె పెట్టుకున్నా. ఇదిగో మంచిగా వేడైంది. ఇందులో కేజీన్నర నూనె పోస్తున్నా. నేను 100 గుడ్లు వాడుతున్నానండి దీనికి. ఇదిగో కేజీన్నర నూనె పోసుకున్నా. మంచిగా ఆయిల్ కూడా హీట్ ఎక్కుతుంది, ఎక్కింది. ఇదిగో జీలకర్ర కళ్యామాకు వేసుకున్నా ముందుగా. అది కూడా వేడెక్కింది మంచిగా. ఆ తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొంచెం ఉల్లిగడ్డ ఎక్కువ కనబడుతుంది దీనికి. ఒక 3 కేజీలు ఉల్లిగడ్డ కట్ చేశానండి నేను 100 గుడ్లోకి. ఇలా గోలుతున్నాయి, మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి కొంచెం. ఇది అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తున్నా. ఇట్లా గోలిన తర్వాత 2 స్పూన్లు వేసానండి అల్లం వెల్లుల్లి పేస్ట్. కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్, ఆ తర్వాత పసుపు, కారం, ఇవన్నీ కొంచెం తక్కువనే పడతాయండి. మనం చివరిలో మిరియాల పొడి వేసుకుంటాం కాబట్టి. రుచికి సరిపడా ఉప్పు, ఇవన్నీ వేసి మంచిగా కలుపుకుంటున్నా. ఇవన్నీ మాడకుండా చూసుకోవాలండి, మంచిగా కలుపుకోవాలి, మంట చిన్నగా పెట్టుకోవాలి. ఆ తర్వాత చివరిలో మెంతి పౌడర్, మెంతులు దూరగా వేంపి పౌడర్ చేసుకొని పెట్టుకున్నానండి ముందుగానే నేను. ఇగో పొట్టు తీసి పెట్టుకున్న ఎగ్స్ యాడ్ చేసుకుంటున్నా అంతే. వేసేసుకొని మంచిగా కలుపుకోవడం, ఎక్కడ గుడ్డు పగలకుండా తుక్కు కాకుండా కలుపుతున్నా. ఇదిగో ఇలా ఉంటుంది. ఒక్కొక్క ఉల్లిగడ్డ ఒక్కొక్క గుడ్డుకి ఇట్లా పట్టుకుంటూ ఉంటుంది. ఇట్లా మసాలా టైప్లో ఉంటుంది.
ఇదిగో చివరిలో కొంచెం మిరియాల పొడి వేసుకుంటున్నా అండి, కొంచెం నీసు వాసన రాకుండా ఉండడానికి కోడిగుడ్లు. ఇదిగో వేసిన, ఒక్కసారి మిక్స్ చేసుకొని కొత్తిమీరతోటి గార్నిష్ చేసుకోవడమే. ఇక మంచిగా మిక్స్ అయిపోయింది. చూడడానికి కూడా మంచి కలర్ఫుల్గా ఉంది. నేను 100 గుడ్లు వాడానండి దీనికి. ఇదిగోండి కొత్తిమీర వేసేసుకుంటున్నా. ఇగో కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసుకోవడమే, ఇది బౌల్లోకి తీసుకోవడమే. మధ్యలో కట్ చేసుకొని కొంచెం కొత్తిమీర,
యూట్యూబ్.
ఇగో
చాలా బాగుంది ఫ్రెండ్స్.